గెండు పక్క అది నాకు అర్థమైపోయింది. ఇక్కడ పైనుంచి చూస్తుంటే అర్థమైపోయింది గెండు పక్క అది. చూస్తున్నారు కదా, మనకైతే స్టార్టింగ్లో అయితే చూడండి ఎంత పెద్ద చేప అయితే పడిందో. ఇలా ఉంటాయి గెండు పక్కలంటే, బతికే ఉన్నది కదా. Hi friends, welcome to M G vlogvideos. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో కొత్తగా లైక్ చేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడికైతే చేపలు పట్టేదానికైతే వచ్చినాము. అది గడే కాలువకు వచ్చినాము. అంటే వర్షాలు తగ్గిపోయి నీళ్ళు గడే పారుదల కూడా తగ్గిపోయినాయి. ఇప్పుడైతే మనకి సంజాపలు అయితే ఏమీ దొరకవు. అందుకనేసి మేము ఒక చిన్న వల ఎత్తుకుని అయితే కాలువ దగ్గరకైతే చేపలాటకైతే వచ్చినాము. అది ఎలా చేస్తారు, ఏం వలది అవన్నీ చూడాలంటే వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఒక చిన్న వలతో మన చేపలు బోలెడైన చేపలు అయితే పట్టుకుందాం. కాలువ అయితే చూడండి ఏ విధంగా ఉన్నదో. ఈ కాలువలో అయితే మా ఆయన కన్నాల వల్ల ఎత్తుకుని అయితే పోతా ఉన్నాడు. చూడండి, చేత్తో ఆ గట్టుకా నుంచి వేసుకుంటూ పోతున్నాడు. మారితో వాళ్ళ వదులుకుంటూ బావచ్చు. కన్నాలు అయితే ఇసురాలంటే ఇసురుతారు, ఇది వదులుకుంటూ పోతారు. నీళ్ళైతే చూడండి ఎక్కడ ఎక్కడ దాకా అయితే వస్తూ ఉన్నాయో. అలా వేసుకుంటా పోవాలి. అంటే మిత్తంగా ఉన్నా కదా నీళ్ళు కాలువలో, ఆ మిత్తంగా తగ్గట్టు మనం వాళ్ళని చూసుకుని ఎత్తుకురావాలి. నీళ్ళని బట్టి రౌండ్ కడుతున్నాడు అనమాట. ఎంచు నుంచి చూడండి చక్కగా బెండులు తేలు ఉన్నాయి కదా, పోయి మళ్ళీ ఆ ఎంచుకు దాటిచ్చి మళ్ళీ రివర్స్ ఇలా తిరుక్కుంటూ వస్తూ ఉన్నాడు. వాళ్ళు ఎక్కడ దాకా వస్తుంది అదే మరత తిరిగి తిరిగి అయితే వేస్తా వస్తున్నాడు. కానీ ఏం మాత్రం చేపలు పడతాయో తెలవదు. ఒకసారి ట్రై చేస్తేనే కదా తెలుస్తుంది చేపలు ఉన్నాయో లేవో తెలుస్తుంది. అందుకని వేస్తూ ఉన్నాము. కాలువ అయితే చూడండి ఈ విధంగా ఉన్నది కాలువ. మా ఆయన అయితే చాలా కష్టపడుతున్నాడు చేపల కోసంకే. వల అయితే పూర్తిగా వేసేసాడు, కానీ వల అయితే ఇంతవరకు ఏమీ అనుకోలేదు అన్ని. అందుకనేసి చేపల్ని అట్ట ముందుకు పోయి నీళ్ళతో అలగొట్టినాడంటే చేపలు వచ్చి వల్ల పడిపోతాయి అనేసి ముందుకు పోయి అంటే నీళ్ళతో విసురుతున్నాడు అనమాట. చూడండి వల అయితే నీళ్ళల్లో అయితే ఉన్నది.
ఇక్కడ ఏమనుకోలే, బెండు అట్టే ఉన్నాయి. చేప పడితే మాత్రం బెండు కదులుతూ ఉంటుంది.
అది కాదు బెండు కదా
అక్కడ ఏదో నైసింగ్ బెండు అయితే కదిలింది, చూద్దాము దానిగడే.
అక్కడ.
మా ఆయన అయితే చేపల్ని తరుముకుంటా అయితే వస్తూ ఉన్నాడు. ఇప్పుడు మనం గేలం వేస్తే ఎలా గుంజుతుంది బెండు, అలాగా బెండు అయితే కదులుతూ ఉంటుంది చేప పడిన తర్వాత అయితే. మా ఆయన అయితే వాళ్ళు ఎత్తుకుంటూ అయితే వచ్చేసరికి చూడండి చేతిలో ఎంత పెద్ద చేప ఉన్నదో. అది ఏం చేప అనేది తెలలేదు, గట్టుకొస్తే మాత్రం తెలుస్తుంది. చూస్తున్నారు కదా, నైసింగ్ ఇప్పు చూస్తున్నాడు. బా గెండు పక్క అది నాకు అర్థమైపోయింది. ఇక్కడ పైనుంచి చూస్తుంటే నాకు అర్థమైపోయింది గెండు పక్క అది. పెద్ద చేపే, ఒక ఇసురైన చేపే. చూస్తున్నారు కదా మీరే. బా అంత మాత్రం చేపలు పడినా కూడా చాలు మనకి. పెద్ద చేపలు ఇరుక్కుపోయింది బాగా.
వాత ఉండాలి.
గోతం ఇస్తాను ఈసారి. ఆహా, కాకపోతే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇసురుతాడు పైకి మనకి. బా చిలక్కన కొడుతున్నది తాకుతా, గెండు పక్కులు కొడుతున్నాయి మనకి. కాలువలు అయితే గెండు పక్కులు అయితే పడుతున్నాయి. ఏం చేప పడతాయి ప్రస్తుతానికి చూద్దాం అనుకున్నాను, కానీ స్టార్టింగ్లోనే మనకి మంచి చేపే పడింది.
విసరలేము పైకి వెళ్ళి.
చూస్తున్నారు కదా,
అది
అది చూడండి ఇసిరేసిన తర్వాత అయితే ఏ విధంగా అయితే ఎగురుతున్నదో గెండు పక్కి. బో చూస్తున్నారు కదా, మనకైతే స్టార్టింగ్లో అయితే చూడండి ఎంత పెద్ద చేప అయితే పడిందో. ఇలా ఉంటాయి గెండు పక్కలంటే. బతికే ఉన్నది కదా. కింద వేస్తే మాత్రం గాలి ఎగురుతున్నది. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఎగురుతున్నాయో. ఇంత మంచి చేపలు పడుతున్నాయి కాబట్టి మనము కాసేపు అయినా ఓపికగా ఉండి చేపలు అయితే పట్టేసుకుందాము. మా ఆయన అయితే అదే మాత్రతో అయితే తిరగతా కర్రగాడెత్తుకునేసినాడు. కర్రగాడు ఎత్తుకునైతే అలగొడుతున్నాడు అనమాట. చేపలు పడేదానికి కర్రతో చేతులతో అలగొడతా ఉన్నాడు. మంచి చేపలు పడతాయి. చూడండి ఇంకొకసారి అయితే చేప అయితే పడింది. ఏ విధంగా అయితే అలలు కొడుతున్నదో.
విసిరేయలేం, పట్టి విసిరేయలేం నేను.
ఇప్పుడు ఇసిరేయాలంటే కంపలు దాస్తుకున్న ఈ వారైతే ఇసిరేయలేకపోతున్నాడు. కానీ మనకైతే గెంటు పక్కలు అయితే పడుతున్నాయి.
ఎందాలు
చూస్తున్నారు కదా చేతులనే ఏ విధంగా అయితే పట్టుకుంటూ వస్తున్నాడో. ఏడగాడ బెండు అయితే గుంజుతా ఉన్నది. ఇప్పుడు ఆ బెండు కడగాడు చేప కూడా పడినా పడి ఉంటుంది. అదిగో మనకైతే చూడండి గెండు పక్కులు ఏ విధంగా అయితే ఎగరతా ఉన్నాయో. ఇక్కడైతే బెండు కదులుతుంది. మరి ఏ చేప పడిందో ఏమో మరి. ఏం చేప అదే? ఏం చేప అదే?
తెచ్చావా?
గెరిగేడా? అదైనా కూడా చేపే కదా గెరిగేని కూడా. చూస్తున్నారు కదా ఇక్కడైతే గెరిగేని చేప కూడా పడింది మనకైతే. దాని కాడే తీసేసుకుందాము.
యామాద్రిదా ఇస్తారా?
మనకైతే చూడండి ఇది ఎగిరి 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 మట్టి అంతా పూసుకునేసింది గెంటి పక్కు. బా మెత్తమైన చేపలు పడుతున్నాయి మనకి. గెరిగేని చేప అయితే పడింది, దాని కూడా తీస్తా ఉన్నాడు మా ఆయన అయితే. వాళ్ళ పడితే సామాన్యంగా తీయలేకపోతున్నాము. అదిగో చూస్తున్నారు కదా గెరిగేడి. ఇవి గరిగేళ్ళు బాలింతలకు పెత్తనికి చాలా మంచిది. ఏ చేపలు అయితే మనకు కావాల్సింది చేపలేను. ఇటు గెరిగేని ఇట గెండి పొక్కి గంటల గంటల సైడ్ అయితే వేసేసినాము. వాళ్ళైతే చూడండి ఇప్పుడే పడింది చేప. యా చేప, ఇది చేప అంటే రెండిట్ల మీద కానీ ఇది ఇంకా పెద్ద చేపగా ఉన్నది. ఇప్పుడు నైసింగా దాంట్లో నుంచి చిక్కులు చిక్కునేస్తుంది కదా బాగా, అటు నుంచి నైసింగా తీసేసుకుని గొత్తలకి. ఇసిరేస్తుంటే చేప మట్టిలో పడిపోయి గలీజుగా అయిపోతున్నది, మట్టి అంతా పూసుకునేస్తుంది. అందుకనేసి చేపనైతే గోతం ఇచ్చేసిన, గోతంలోకైతే వేసేసుకునేసినాడు. అదే మారితే చూసుకుంటా పోతా ఉన్నాడు అనమాట చేపలనైతే. ఇప్పుడు మళ్ళీ అంచుకి వాళ్ళ ఎట్టున్నిందో అట్ట పిడేస్తా ఉన్నాడు. మారితే చూసుకుంటా పోవాలి. నడి మిద్దెలో వేసినాము ఇందాకలైతే వాళ్ళ, కాకపోతే అంతగా పడలేదు, ఒకటో రెండో పడినాయి. ఇప్పుడైతే ఆ గడ్డి కొమ్మలకి వేసేసినాడు వాళ్ళైతే. పన్ను అక్కడికి ఒక్కరు ఇసురు చేప పడింది. వాళ్ళ ఎత్తుకుంటూ చూసుకుంటూ పోతా ఉన్నాడు.
కాలపడినట్టున్నారు.
బా ఇంక పడినట్టే. ఇప్పుడు గడే ఆడుగాడు చేప అయితే పడుందంట, చూద్దాం ఇక్కడ గడే పా నట్టుండ. చూడండి నేలలో ఏ విధంగా అయితే చిలకడుతున్నదో. బా గెండు పక్కులు సరైన పక్కులు పడుతున్నారు నాయన. ఇటుమింటి చేపల కోసం కదా అల్లాడుతున్నది మేమైతే. మరి సన్న చేపలు తిని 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 యాస్ట్ అయిపోయింది మాకైతే. అందుకనేసి పెద్ద చేపల కోసం అయితే వచ్చినాము. పెద్ద కన్నులు ఎత్తుకుని అయితే ఏటైతే చేస్తున్నాము చేపలాట. చూస్తున్నారు కదా, కాల కంచుగా ఉన్నాయి చేపలైతే. ఆహా, తీసినాక చూపించు. పెద్దదా? జబ చెప్పటలేదు బో ఎదురిచ్చేస్తున్నదే. కాలువలో కాడ చూడండి ఎంత చేపలు అయితే దొరుకుతా ఉన్నాయి మనకైతే. కాలువ ఇది చూపించా. బో ఎదురుస్తున్నదా? సరే వేసి పడిపోయేట్టుగా ఉంది. చూస్తున్నారు కదా, మనకైతే ఈరోజు చేపల వేట అయితే చాలా బాగా జరుగుతున్నది. అవే చెప్పండి, ఒకటో రెండో ఒకటో రెండు దొరికేటివే మనకి కూరకు వచ్చేస్తాయి మనకి. అంటే ఒక కేజీ ఒకటిన్నర కేజీ దాకా అయితే పట్టేసుకునేస్తాము. ప్రస్తుతానికైతే ఎన్ని చేపలు పట్టినామో మీరే చూడండి. గోత మీద అయితే పోస్తా ఉన్నాము. గెరిగడైతే పాస్తాన కిందకైతే వచ్చేసింది చూడండి. గెండు పక్కులు ఇంకపోతే ఇవి గెరిగెండ్లు. బా ఎగురెగురు పడుతుంది నా గెరిగడ. ఇసుక పుర్లు ఇవి వచ్చి పక్కులు. ఇదే మాత్రతో పడతా ఉన్నాయి చేపలు. కానీ మనము ఈ చేపలు పట్టాలంటే ఒకే సురుగు పడవు. వలను మనం కాలువ కిందకి వేసుకుంటూ పోతానే ఉండాలి. అలా మనం పాతా పాతా ఉంటే మనకైతే చేపలు ఇంకా కూడా దొరుకుతాయి. చూస్తున్నారు కదా, ప్రస్తుతానికైతే మేమైతే అయ్యే పెట్టాం. ఇంకా చూస్తున్నారు కాలువ ఇంకా పాంగ పాంగ మన కింద పోయే కొంది చేపలు దొరుకుతూనే ఉంటాయి. ఇదే మాత్ర పట్టుకుంటే అయితే ఇంకొక రెండు మూడు ట్రిప్పులు అయితే పడతాము. మనకి ఎన్ని చేపలు కావాలంటే అన్ని చేపలు అయితే దొరుకుతాయి. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మరొక వీడియోతో కలుసుకుందాం. Bye friends, bye.